ఒక లెటర్ రాసినాం. ఈ లెటర్ కూడా దీంట్లో పెట్టి ఇది నీకోసమే ఎవరో పంపించిర్రు అని చెప్పి ప్రాంక్ చేస్తాం.
అని చెప్ చెప్తాం అట్లా.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
చెప్పు, ఏ వీడియో చేద్దాము?
అమ్మో గంతిష్టమా?
అంత ఇష్టమా? వామ్మో,
గంతిష్టమా?
నేను చూసింది చూస్తుంది అంత నిజమేనా?
నాకెవరు చెప్పిండ్రు అడ్రస్?
త్రిబుల్ ఎక్స్ఎల్, అది కూడా triple X L.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బా
ఇది కొత్త సాంగ్ అయితే వచ్చింది. అదే పెళ్ళం పేరు వాణి మస్తుగుంది నా కహాని అని చెప్పేసి అన్న వదిన అయితే కలిసి చేసిర్రు.
నా పిల్లం పేరు వాణి, మస్తుగుంది నా కహాని. నా పిల్లం పేరు వాణి.
Hello guys, welcome back to our channel Sandeep vlogs.
Welcome back to our channel vlog. ఈరోజు ఈరోజు
అదే వచ్చేసింది
ఈరోజు వీడియో ఏందనుకొని చూస్తురా?
సుసురా. వదిన డ్రెస్ వచ్చింది నాకు.
కాదు, వీళ్ళ చిన్నోదిన వీళ్ళ చిన్నన్నకు డ్రెస్ పంపించింది
అమ్మో పెద్ద డైలాగే, అమ్మో పెద్ద డైలాగే.
ఇదేంది ఇదేంది ఇదే ఇదేందా ఇదే?
అన్నట్టు. అయితే చెప్పు mummy.
అయితే వదిన చెప్తుంది, చెప్పు
అయితే మేము ఒక ప్రాంక్ చేద్దాం అనుకున్నాం Sandeep మీద. ఏంటంటే ఇగో ఇది యాక్చువల్గా mummy ఏదో డ్రెస్ ఆర్డర్ చేసుకుంటే వచ్చింది ఇది. ఈ కవర్ను దాచిపెట్టినాం. ఒక టీషర్ట్, కొత్త టీషర్ట్ ఇది దీంట్లో సెట్ చేసి ఈ ఈ ఒక లెటర్ రాసినాం. ఈ లెటర్ కూడా దీంట్లో పెట్టి ఇది నీకోసమే ఎవరో పంపించిర్రు అని చెప్పి ప్రాంక్ చేస్తాం.
అని చెప్ చెప్తాం అట్లా.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే. రా.
యాక్చువల్లీ సబ్స్క్రైబర్లు కూడా చాలా మంది Sandeep కి ఫ్యాన్స్ అవుతారు, మ్యారీ మీ మ్యారీ మీ అని పెడతారు కదా.
అమ్మ బాబాయ్.
మేము ఈరోజు అయితే Sandeep ని ప్రాంక్ చేసి
ప్రాంక్ చేయబోతున్నాం. ప్రాంక్ చూడండి, ఇక వేరే లెవెల్ ఆడుకుంటాం చూడండి మీరు.
వదిన ఎంట్రీ అయిందంటే ఖాళీ.
ఇక మరదవుతాడు కదా, ఇంకా మస్తు ఆడుకుంటా చూడండి. మీరు కూడా ఇట్లా ఎంతమంది చేస్తారు మీ మరిది వాళ్ళని, మీరు కూడా కమెంట్ చేయండి, సరేనా?
ఇట్లా ప్రాంకులు ఇట్లా ప్రాంకులు లేరు ఎవరు అని
ఈరోజు ఆడుకుంటా. ప్రాంకులు చెయ్యరు అంటే ఇట్లా వీడియోస్ చేయకపోయినా ఆడుకుంటారు అట్లా
ఆడుకుంటారు. వరంగల్లో అంటారా బాబు.
అట్లా. సో కాదు, మా ఐడియా ఎట్లున్నది, దీంట్లో ప్యాక్ చేసిన ఈ ఇట్లా చూస్తే నిజంగానే నమ్ముతారు.
అన్న అయితే షాప్కి పోయిండు, ఇప్పుడైతే వస్తాడు. అన్న వచ్చిన తర్వాత మళ్ళీ వీడియో తీస్తాము, ఓకేనా? డన్ డన్ డన్
దాన్ని అప్పటి వరకు ఆగండి. Sandeep వచ్చే వరకు ఒక లైక్, కమెంట్, షేర్ చేసుకోండి, జర చేసుకోండి అబ్బా, సరేనా?
తీసుకోండి అబ్బా.
One hour later.
So అన్న అయితే వచ్చేసిండు, స్టార్ట్ చేద్దాం వీడియో. ఏమంటావు? ఇదైతే దాచిపెట్టేద్దాం.
సో అన్నను పిలుద్దాం ఇప్పుడు, ఓకేనా? చిన్నన్న, ఓ చిన్నన్న, చిన్నన్న, ఏ కర్రీ, ఏం వీడియో తీద్దాం ఇవాళ? వీడియో ఏం తీద్దాం?
ఏం వీడియో చేద్దామా?
అదే ఆలోచిస్తున్నా ఏం వీడియో తీద్దామని.
ఆలోచించరు ఏం వీడియోను?
వదినే చెప్తుంది, చెప్పు ఏ వీడియో తీద్దామా?
ఏం చేద్దాం?
ఈ కూర వండేది చేద్దామా?
మోస్ట్ ఎంటర్టైన్మెంట్ ఫీల్ అవుతున్నాడు.
నేను ఇంకా అవి తిన, నాకు వద్దు. ఏం మమ్మీ ఏం చేద్దాం మరి?
ఫస్ట్ చేద్దాం కానీ
ఏంది మరి పార్సల్ వచ్చింది ఎవరికి?
చెప్పు.
ఇది
అయ్యా డ్రెస్ నాదే,
నీది కాదు.
ఉడ్డి ఉడ్డి ఉడ్డి.
ఇంట్లో ఏదో లెటర్ కూడా ఉన్నది.
ఫస్ట్ ఈ టీ షర్ట్ చూడు.
చిన్నన్న పేరే ఉన్నది, చిన్నన్న పేరే ఉన్నది.
ఇటుదే నేను చదువుతా.
అబ్బా
చూడు ఇంకా
Hi Sandeep, I'm your
unknown member అట. పేరు కూడా చెప్తలేదు చూసినావా?
ఈ గిఫ్ట్ నీకోసమే, నువ్వంటే నాకు చాలా ఇష్టం Sandeep గారు, చాలా చాలా.
గారు అట, అబ్బా గారు. Sandeep గారు చాలా ఇష్టం, రెండు సార్లు. అమ్మో గంత ఇష్టమా?
అంత ఇష్టమా?
గంత ఇష్టమా?
వామ్మో,
నేను చూసింది చూస్తుంది అంత నిజమేనా?
ఏంది
ఇంకా కొన్ని రోజుల్లో మా ఇంట్లో చెప్పి మన మ్యారేజ్ గురించి మాట్లాడతా.
డ్రెస్ వేసుకో నువ్వు జస్ట్.
అయ్యా మ్యారేజ్ కాడికి పోయిర్రు వీళ్ళు అప్పుడే.
ఇదెక్కడి?
అదో షర్టు పట్టుకుంటుండు.
బ్లష్ అవుతున్నావు,
ఏ
బ్లష్ ఎందుకు అవుతున్నావు నువ్వు?
బ్లష్ అంటే అంటే
ఎందుకు నవ్వుతాను?
ఇట్లా ముసి ముసి నవ్వులు ఎందుకు నవ్వుతున్నావు?
టీ షర్ట్లు ఎందుకు పెట్టుకున్నావు? ఎవరు పంపించింది?
ఒక నాకు నా పేరు వచ్చింది ఫస్ట్ టైం, అందుకే నవ్వు వస్తుంది నాకు.
అదే ఆ అదే అమ్మా.
అంతే.
ఇంకా చదువుతాగు. ఈ చిన్న గిఫ్ట్ గిఫ్ట్ మీకోసమే తీసుకోండి. ఈ చిన్న గిఫ్ట్ తీసుకోండి please. Thank you from your unknown person. Dil shape వేసి అలా అన్నోన్ పర్సన్ Sandeep అట. ఏంది మరి పెళ్లి గురించి మాట్లాడతారట.
అబ్బా అంత అంత లేదు అది.
సరే ఇది ఇది పక్క పెట్టు, అది పడతాందా నీకు?
టీ షర్టు
ఒకసారి వేసుకోవే, నిజంగానే వేసుకో, ఒకసారి వేసుకో.
వేసుకోమనగానే వేసుకుంటావా?
అది అది
వేసుకోమనగానే వేసుకుంటావా?
అనకు కాదు mummy,
ఓ
okay
వేసుకో వేసుకో వేసుకో.
వేసుకోమనగానే వేసుకుంటావా అంటది మళ్ళా.
ఆహా ఒకసారి వేసుకో వేసుకో నీ ఒకసారి వేసుకో.
వేసుకో ఒకసారి, వేసుకో.
అమ్మా మళ్ళా మీ ఫేవరెట్, మీ అన్న ఫేవరెట్ కలరే పంపించిర్రు చూసినావా?
అబ్బా నాదే ఫేవరెట్ కాదు,
చూసినావా, టీ షర్ట్ కూడా సేమ్ వేసుకుండు.
వేసుకో వేసుకో నువ్వు వేసుకో ఒకసారి వేసుకో.
ఏయ్ దానికి కూడా నచ్చుతలేదు.
ఇగో మీ బాయ్ ఫ్రెండ్కి అవి చూసినావా, ఆ కోటర్ కూడా మంచిగా సిగ్నల్ ఇచ్చింది బాగుందని.
నువ్వే ఆడ పంపించింది నాకు కొండ.
అగ్గ చూడు కరెక్ట్ సైజు పంపించిర్రు అంటే
చలికాలం అని పంపించిండ్రు.
కరెక్ట్ సైజు పంపించారు మమ్మీ. మళ్ళా
లోపల టీ షర్ట్ ఉంది అందుకే.
ఏదైనా కరెక్ట్ అగో గల్ల చూడు, ఇగో మంచిగా కరెక్ట్ ఉన్నది.
ఏదైనా వేసుకున్నా
అబ్బా
అందుకే నేను స్నానం చేసుకున్నా.
వేసుకో ఇక అబ్బా, ఇక మెల్లగా వేసుకు వేసుకున్నాడు ఇక. ఇప్పుడేమో
పంపిస్తాను నీకు ఇన్ఫర్మేషన్ వచ్చినట్టుంది నాకు తెలిసి.
నాకు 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 సంబంధం లేదు ఇవన్నీ.
నా మీద వస్తుంది, అయ్యో నీ మీద వస్తుంది.
అయ్యో మా చెల్లె పంపించింది ఇటు.
నువ్వు
ఏంది మరి ఇది షర్ట్ ఏంది ఇదేంది?
నాకే నా నాకేం సంబంధం లేదు
ఆ మళ్ళా మళ్ళా
సెంటు కొట్టి పంపించింది ఖుషి.
కాదు, దాని మీద Sandeep గారు అని రాసి ఉన్నది, దీంట్లో కూడా Sandeep గారు అట.
కాదు వదిన ఒక మాట, అన్న తెలియదు, మన అడ్రస్ తెలియదు, మన అడ్రస్కి ఎట్లా పంపించిర్రు?
అవును
మమ్మీ, నువ్వు ఓవర్ యాక్టింగ్ చేయకు, నాకేం తెలియదు.
ఓ కాదు, తెలియని ఎట్లా పంపిస్తారు వదిన ఒక్క మాట.
నువ్వు పంపించినట్టున్నాడు మెసేజ్ లా అడ్రస్ పంపి అనగానే.
చూడు Sandeep
అసలు వాళ్ళకి అడ్రస్ ఎట్లా తెలిసింది అనేది ఇక్కడ పాయింట్. నాకు ఎవరు చెప్పిండ్రు అడ్రస్?
త్రిబుల్ ఎక్సెల్, అది కూడా త్రిబుల్ ఎక్సెల్.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
సరే తీగ
గిట్ల కూడా పంపిస్తారులే.
ఓ దినా నాకు నాకేం తెలియదు.
సరే ఇదేంది చెప్పు మరి, ఇది ఏంది లెటర్?
ఓ మమ్మీ ఏంది ఇప్పుడు ఇప్పుడు నా మీద ఏమన్నా ప్రాంక్ చేస్తారా ఏంది మీరు ఇవన్నీ?
అంత సీన్ లేదు, నీ మీద ప్రాంక్ చేసినంత లేదు.
నీ మీద ప్రాంక్. సరే ప్రాంక్ చేస్తున్నాం కాదు, ప్రాంక్ చేస్తే ఈడ నీ పేరు ఎందుకు ఉంటది, మన ఇంటి అడ్రస్ ఎందుకు ఉంటది ఇక్కడ?
మా ఏమో మీరు రాపిచ్చినట్టున్నారు.
ఓకే చెప్పేది.
మేమెందుకు రాపిస్తాం? మేమేమన్నా కొరియర్ ఆఫీస్లో పని చేస్తానమ్మా? మేము రాపియని ఏమో మీరు రాపిచ్చిర్రు అంటారు అంటావు.
నాకు నిజంగానే సంబంధం లేదు. మీరు నన్ను
సరే ఇది చదువు, నీ పేరు ఉన్నదా లేదా చదువు దీని మీద.
ఉన్నది ఏగో కనిపిస్తుంది.
ఆ మరి ఉన్నది అన్నప్పుడు వాళ్ళకి అడ్రస్ ఎట్లొచ్చింది? ఆ ఈడ దిల్ షేప్ ఏంది?
పిఎస్ పిఎస్ నగర్ ఇల్లుతో సహా అన్నీ.
ఈ దిల్ షేప్ ఏంది మరి? ఈ దిల్ షేప్ ఏంటిది?
నాకేం తెలియదు నాకు అసలే తెలియదు.
ఇది కొంచెం క్రాస్ ఉంది చూడు,
క్రాస్ ఎందుకంటే ఫస్ట్ టైం కదా పాపం వణికినట్టున్నాయి చేతులు వణికినట్టున్నాయి.
వణికినట్టుంది. రైటింగ్ కూడా హైలైట్ ఉంది అది నా.
కాదు, మీరు మాట్లాడే మాటలకి నాకు డౌటే వస్తుంది.
కాదు సరే డౌట్ సరే అదే కాదు ఉన్నది నీకు, ఎక్కడన్నా చూసుకో.
Thank you, thank you for your
From your రా
ఓ దేవుడా, ఇట్లనా? అమ్మ తెలిసే ఏమనుకుంటా చిన్న.
ఓ మమ్మీ నువ్వు ఇది చేయకు, నాకు ఏం తెలియదు.
సరే తీగ సరే వదిన, ఆయన ఇష్టం.
ఇగో ఏదన్నా ఉంటే చెప్పు మా,
అడ్రస్ పంపించినాక పంపకపోతే ఎవరుంటారు?
ఇగో ఏమన్నా ఉంటే మాకు చెప్పు ఫస్ట్, అంతే.
చెప్పేసేయి ఫస్ట్. వదిన చెప్పు, అమ్మతో మాట్లాడుతుంది ఫస్ట్.
వామ్మో నేనా? నువ్వే కాదక్క, నువ్వు మాట్లాడాలి.
అబ్బా మీరు ప్లాన్లు ప్లాన్లు వేసు. అబ్బా ఏంది మీరు?
సరే నువ్వు ఇక్కడ ఎక్కడ కెమెరా ఎత్తికిపోయి ప్రాంక్ చేస్తానమని చెప్పి సరే ఒప్పుకుంటాం, మేము ఒప్పుకుంటాం, సరేనా?
సరే ఓకే, ప్రాంక్ అని చేపిద్దాము. ఒకవేళ ప్రాంక్ అని కాదన్నారు అనుకో, ప్రాంక్ ఒకవేళ ప్రాంక్ అయింది అనుకో అన్నకు మనం ఇద్దాము.
కాదు
ఒకవేళ ప్రాంక్ కాకుండా ఉండి ఎక్కడైనా కెమెరా కనిపించింది అనుకో, చి చి ఎక్కడైనా కెమెరా కనిపిస్తే అన్న అన్న మన చి మనం అన్నకి ఇవ్వాలి. ఒకవేళ కెమెరా లేదు ఏం లేదు అంటే నీకు నాకు ఇవ్వాలి.
కెమెరా అంతే.
డన్నా?
నేనేమి
కాదు ఆ టీ షర్ట్ కాదు, అది ఎంత బ్రాండ్ తెలుసా, అది రెండు వేలు ఉంటుంది.
ఎందుకు ఎందుకు నమ్మవు మరి?
రెండు వేలు పెట్టేంత పైసలు మా దగ్గర లేవు.
మా దగ్గర లేవు, మేము పెట్టాం కూడా అంత.
ఆ రెండు వేలు ఉంటే మేమే కొనుక్కుంటాం, ఆ రెండు వేలు ఉంటే మేమే కొనుక్కుంటాం, నీకెందుకు కొంటాం?
అబ్బా నాకు గంతకి రెండు వేలు రెండు వేలు ఏది తీసితే రెండు వేలు ఇచ్చేంత లేదు నాకు కానీ.
ఊకే ముట్టుకుంటున్నావు, అంత ఇష్టమా నీకు?
నువ్వేమి చేశావు నేరం?
అరే అయ్య రాదు మమ్మీ పాపం, ఏమన్నా అందులో ఏమన్నా లవ్ పంపించిందేమో, ఇట్లా ఇట్లా పట్టుకొని ప్రియతమా తెలుపదా నా మనసు నీదే డాన్స్ చేస్తాడు.
పెట్టుకో ఇక.
తీసుకో ఇక, ఎందుకు ఇక, అయ్యో అయ్యో ఏం కాదులే, పట్టుకో పట్టుకో తీసుకో.
అయ్యో పర్లేదు పర్లేదు తీసుకో.
అబ్బా ఇవి మీరు ఓవర్ చేస్తారు, నాకు తెలియదు దీని గురించి.
ఇవి కూడా పంపించిందా ఏంది పార్సల్లో?
ఏ అవి మనం కొనుక్కొచ్చినాం మమ్మీ. బిర్యానీ పంపిస్తారు మమ్మీ, గట్లాంటివి పంపిస్తారా చిన్నకి?
వాళ్ళు రిచ్ టూ థౌజండ్.
అవును ఆ టూ థౌజండ్ ఉంటుంది ఇది ఖచ్చితంగా.
ఇది ఆల్బమ్ చేయించుకో, అది ఫ్రేమ్ ఫ్రేమ్ చేయించుకొని ఇట్లా పెట్టుకో.
ఫ్రేమ్ చేయించుకొని రోజు ఇట్లా చూసుకో. నాకు తెలిసి ఇప్పుడు గిఫ్ట్ పంపించింది, నెక్స్ట్ ఆమె వస్తుంది కావచ్చు.
ఉత్తమేమి ఇంట్లోకి రానియం.
నాకేం తెలియదు మమ్మీ,
అబ్బా మెల్లగా ఏం మెల్లగా అంటుండు అని
ఏం తెలియదు అంటుండు.
నాకు తెలియదు నిజంగానే. మీరు మీరు కావాలనే చేస్తున్నట్టు నాకు ఇంతవరకు తెలియదు.
ఈ డ్రెస్ మరి ఎక్కడిది, ఈ పేపర్ ఎక్కడిది, ఈ లెటర్ ఎక్కడిది?
నా నా ఫ్రెండ్స్కే నా ఫ్రెండ్స్కే తెలియదు, ఇంకెవరికి చెప్తా నేను?
అమ్మరాని అంటే తెలుసు, పంపించిన వాళ్ళకి తెలుసు.
ఫ్రెండ్స్ అయితే ఫోన్ చేయ మమ్మీ వాళ్ళ ఫ్రెండ్స్కి.
అన్నోన్ అన్నోన్ పర్సన్స్ అంటే ఫ్రెండ్స్ కన్నా ఎక్కువ కాబట్టి పంపించారు.
కాదు మొన్న కాదు మొన్న బిల్డింగ్ మీదకి పోయి ఫోన్ మాట్లాడుతా అంటేనే డౌట్ వచ్చింది నాకు నిజంగా.
నువ్వు అప్పుడు చెప్పవా నాకు?
అని చెప్తాం తీ.
సరే కొనుక్కున్నాం, మేమిద్దరం సపోర్ట్ చేస్తాం, తీసుకో.
వేసుకో ఇక వేసుకో వేసుకో ఇక వేసుకో.
ఏ నాకు వద్దే వద్దు, నేను నాకు తెలియని కూడా తెలియదు,
ఇట్రా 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 ఒక్క నిమిషం రా.
ఎందుకు తర్వాత మేము లేనప్పుడు వేసుకుందామనా?
మంచిగా మేము లేనప్పుడు వేసుకొని
నాకు తెలియదు, నాకు నిజంగానే తెలియదు, నేను పోతున్నా.
ఇట్రా ఒకసారి, ఇట్రా ఇట్రా అంటే
ఇట్రా Sandeep ఒకసారి
ఇట్రా కర్రీ ఒకసారి
ఏంది చెప్పు.
రా.
ఒక నిమిషము. ఎందుకు అట్లా పోతున్నావు చిన్న?
మరి నాకు ఇది తెలియదు చేయదు, నా మీద వేస్తే ఎట్లా?
ప్రియతమా తెలుసునా
మా ఇద్దరికి తెలుసు అని.
ఇది ప్రాంకు అని హృదయమా తెలపనా నా మనసు నీదేనని.
కా గీసొంటి చేస్తారా ప్రాంకులు?
ఈటి ఈ ఉడి రెండు వందలు
నా జుట్టు ఖరాబ్ అవుతుంది మమ్మీ.
రోడ్డు మీద తీసుకున్నాం.
బా
It's prank.
మళ్ళీ బ్రాండ్ అంటుంది.
రెండు వందలకు తీసుకున్నాం రోడ్డు.
ఇక్కడ నా పేరు ఎట్లా వచ్చింది మరి?
అయితే అది ఏమైందంటే అన్న దాని మీదనే నేను ఆర్డర్ చేసిన, అన్న పేరు మీదనే.
అది అట్లా చేసినందుకు ప్లస్ పాయింట్ అయింది.
అందుకే ఒక చిన్న ఎలా ఉంది ప్రాంక్?
ఎట్లుంది మా ప్రాంక్?
అస్సలు బాగాలేదు.
నా డైలాగ్ కొట్టకు అసలు బాగాలేదని. మమ్మీ వదిన కలిసి ఇద్దరు కలిసి చేసిర్రు.
నెక్స్ట్ ఇంకా మంచిగా చేస్తాం ఘోరంగా. ఏ మీరు చూసిందా ఈ రోజుతోని ట్వంటీ కే అయింది సబ్స్క్రైబర్స్. నెక్స్ట్ వీడియో రేపు కానీ ఎల్లుండి నెక్స్ట్ వీడియో చెప్పినాం కదా ట్వంటీ కే అయితే పెద్ద సర్ప్రైజ్ ఉందని చెప్పేసి, నెక్స్ట్ వీడియో అదే వస్తుంది చూడండి. Thank you so much అందరికీ.
Thank you so much.
Twenty K subscribers వచ్చిర్రు అంటే ట్వంటీ కే ఫ్యామిలీ. ఇప్పుడు ఇదంతా క్రెడిట్ క్రెడిట్స్ గోస్ టు వదిన ఇంకా అన్న.
Complete అన్న,
ప్రతిరోజు పండుగ రోజే.
మీరు ఇప్పుడు మంచిగా సపోర్ట్ చేస్తారు కాబట్టి మేము ఈడున్నాము. Thank you so much.
thank you so much.
ఇంకా ఇంకా ఇది ఇంకా క్రెడిట్స్ గోస్ టు మా అన్న వదిన, వీళ్ళిద్దరికే పోతుంది.
వదిన
ఎందుకంటే మా మమ్మల్ని ఇన్స్పైర్ చేసి
అయితే ట్వంటీ కే వచ్చిందని నాకు ఇరవై తులాల బంగారం కొనిస్తుర్రు అన్నట్టు వీళ్ళిద్దరు, అదే సర్ప్రైజ్.
ఎన్ని తులాలు
అయ్యో గట్లనే ట్వంటీ కేకి ఇరవై తులాలు, అందుకనే తొందరగా రెండు వందలు two hundred subscribe two hundred K subscribers చేయండి, రెండు వందల కేజీలు కొనిస్తారు.
ఇరవై తులాల ఒకవేళ
ఎట్లా ఏ, లేదు, అట్లేం లేదు. Thank you so much అందరికి. ఇట్లానే సపోర్ట్ చేస్తూ ఉండండి.
ఇట్లనే సపోర్ట్ చేస్తూ ఉండండి గాయస్. ఇంకా ఇంకోటి, ఇది కొత్త సాంగ్ అయితే వచ్చింది, అదే పెళ్ళం పేరు వాణి మస్తుగుంది నా కహాని అని చెప్పేసి అన్న వదిన అయితే కలిసి చేసిర్రు.
వదిలే ఇప్పుడు డిస్కషన్ చెప్పు.
ప్రోమో ప్రోమో చూస్తే మీకు అర్థమైపోతుంది సీన్ అంతా.
నా పిల్లం పేరు వాణి, మస్తుగుంది నా కహాని. నా పిల్లం పేరు వాణి.
సీన్ అయిపోయింది ఇక, టాటా బాయ్ బాయ్.
నేనేం అట్లా చెయ్య.
ప్రోమో చూసేస్తే మీకు తెలిసిపోతుంది. మీకు కింద లింక్ ఇస్తా, వెళ్ళి చూసేయండి. Thank you so much guys for your love. చెప్పు, subscribe to our channel Sandeep vlogs.
Sandeep vlogs, bye.
Bye.